Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కన్యారాశి కింద పరిగణిస్తాం. ఈ సంవత్సరం ఈ ప్రధాన గ్రహాల్లో గురుగ్రహం పంచమ స్థానంలో నీచ స్థానంలో మకర రాశిలో సంచరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి మే తరువాత కన్యారాశి వశాత్తు ఆరవ ఇంట కుంభరాశిలో సంచరిస్తున్నారు. తిరిగి వక్రించి మరల కన్యారాశి వశాత్తు పంచమ స్థానంలో మకర రాశిలో నీచ స్థానంలో సంచారం చేయటం అనేటువంటిది ఈ సంవత్సరంలో జరుగుతోంది. ఈ సంవత్సరం మొత్తం కూడా శని పంచమ స్థానంలో తన సొంత క్షేత్రంలో మకర రాశిలో సంచరిస్తున్నారు. ఇక రాహువు భాగ్యస్థానంలో ఉచ్చస్థానంలో వృషభ రాశిలో సంచరిస్తున్నారు. తృతీయ స్థానంలో కేతువు వృశ్చిక రాశిలో ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నారు. ఇవన్నీ కూడా కన్యా రాశి వారి యొక్క జీవితం మీద ప్రధానమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి. వీటితో పాటుగా ఈ సంవత్సరం గురుమోక్షమి, శుక్రమోక్షమి కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతుల్ని పరిశీలించిన మీదట కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. అయితే ఏ రంగాల వాళ్ళకి అద్భుతమైన అవకాశాలు వస్తాయి, ఏ రంగాల వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారనేటువంటి విషయాల గురించి కూలంకషంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళు కోరుకున్నటువంటి కోర్సుల్ని కంప్లీట్ చేయగలుగుతారు, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. అయినప్పటికీ ఈ కన్యారాశి వాళ్ళకి రాహుగ్రహ ప్రభావం వల్ల సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది కొద్దిగా కష్టం అవుతుంది. విద్యార్థులు ముఖ్యంగా జ్ఞాపక శక్తిని పెంచుకోవటానికి మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని గనక పఠించగలిగేటట్లయితే చక్కగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే ఈ కన్యారాశి విద్యార్థులు బ్రాహ్మీ లేహ్యాన్ని కానిటువంటి వాటి అంటే ఆయుర్వేద ఔషధాన్ని కనుక వాడేటట్లయితే జ్ఞాపక శక్తి పెరిగేందుకు అవకాశం ఉంటుంది. ఇది ప్రత్యేకించి విద్యార్థులకు చెప్పవలసిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల ముఖ్యమైన సందర్భాల్లో కొన్ని విషయాల్ని కొంత మర్చిపోవడం అనేటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ కూడా పోటీ పరీక్షల్లో విజయం సాధించటం, ఆ వాళ్ళు రాసేటువంటి పరీక్షల్లో చక్కగా సక్సెస్ కావడం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఆ క్షణాన్ని మర్చిపోయేటట్లయితే కొద్దిగా మానసికంగా శారీరకంగా టెన్షన్ పడేటువంటి పరిస్థితులు ఉంటాయి కనుక ఈ జాగ్రత్తలు విద్యార్థులకు చెప్పడం జరుగుతోంది. కన్యారాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి, అధికారులకి చాలా బాగుంది.
వాళ్ళు కోరుకున్న ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్తో వెళ్తారు. ఆర్థిక అభివృద్ధి కూడా బాగుంది. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి చిన్న వ్యాపారస్తులకి, వస్త్ర వ్యాపారస్తులకి, ఫ్యాన్సీ వ్యాపారస్తులకి, కిరాణా మర్చెంట్స్కి వీళ్ళందరికీ కూడా ఆదాయ వనరులు బాగుంటాయి. అలాగే వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది. చక్కటి లాభాల బాట పడతారు. బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, అలాగే కాంట్రాక్టర్స్, బిల్డర్స్ కి ఈ సంవత్సరం బాగుంది. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ ని చేపట్టి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కన్యారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పదవి భంగం సూచించబడుతోంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండకపోయేటట్లయితే పదవికి ఎసరు పెట్టేటువంటి వాళ్ళు పక్కనే ఉండి ద్రోహం చేసేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి బాగుంది. వచ్చినటువంటి కొద్ది అవకాశాలని జాగ్రత్తగా వినియోగపెట్టుకుని ఆర్థికంగా ముందంజ వేస్తారు. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి పోలీస్ శాఖ, రక్షణ శాఖ వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. ప్రమోషన్స్ వస్తాయి, ఆర్థికంగా బాగుంటుంది. కానీ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ మాత్రం బాగా ఎక్కువ ఉండేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. ఇక నిరుత్సాహపడటం కానీ బాధపడటం కానీ ఈ సంవత్సరం చేయవద్దు. ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్న వాళ్ళైనా సరే ఈ సంవత్సరం కన్యా రాశి వాళ్ళు పొరపాటును కూడా నిరుత్సాహాన్ని దగ్గరికి రానివ్వద్దు. కొద్ది కాలం పాటు విరక్తి, వైరాగ్యం ఏర్పడతాయి. వాటిని ప్రయత్నపూర్వకంగా దూరం చేసుకోండి. దూరం చేసుకోవడానికి యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి పాటించండి. అలాగే చుట్టుపక్కల ఉండేటువంటి మిత్రులు, బంధువులు, కుటుంబ సభ్యులు కూడా ఈ కన్యారాశి వాళ్ళకి కొంచెం పాజిటివ్గా ఉండేటట్లయితే శుభ ఫలితాలను సాధిస్తారు. నెగిటివ్ పర్సన్స్ కనుక ఉండేటట్లయితే కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఈ రెండు వేల ఇరవై ఒకటిలో సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా విజయం సాధించాలనుకున్నప్పుడు ఈ కన్యారాశి వాళ్ళు చేయవలసింది ఏంటంటే పరిమితంగా వ్యాయామం చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. అయితే ఈ సంవత్సరం కొంచెం అనారోగ్య సమస్యలు, జీర్ణ సంబంధమైన సమస్యలు, రక్త సంబంధమైన సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు, అలాగే చెవి, ముక్కు, గొంతు సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఏమైనా సరే ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వైద్య సలహాని పొందండి. వైద్య నిమిత్తం కొంత ఖర్చు చేసైనా సరే చక్కటి ఆరోగ్యాన్ని ప్రయత్నపూర్వకంగా సంపాదించుకోవడం అనేటువంటిది కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం ముఖ్యంగా చేయవలసినటువంటి పని. అంతేకాకుండా ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు కనుక సూర్యుని యొక్క అనుగ్రహం కోసం ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో కన్యారాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఆరోగ్యం కానీ వారి జీవిత భాగస్వామి ఆరోగ్యం కానీ కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నేను చెప్పిన అనారోగ్య సమస్యలు రావచ్చు. కనుక అటువంటి వచ్చినప్పుడు అలసత్వం పనికిరాదు. ఇది ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, రైతులు వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. రైతులకి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనుకూలంగా ఉంది. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వైద్య సిబ్బందికి, కోర్టు సిబ్బందికి, ఇట్లా గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసేటువంటి వాళ్ళందరికీ, అధికారులకి ఈ సంవత్సరం ఆర్థిక అభివృద్ధి బాగా సూచించబడుతోంది. అయితే చేపట్టినటువంటి పనుల్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా తలచిన పనుల్ని తలచినట్టుగా వెంటనే కనుక పూర్తి చేసేటట్లయితే పూర్తవుతాయి. లేని పక్షంలో పెండింగ్ కనుక పెట్టేటట్లయితే ఈ సంవత్సరం ఆ పనులు మొత్తం ఈ సంవత్సరం మొత్తం పెండింగ్ పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక కన్యారాశి వాళ్ళు అనుకున్న పనిని తక్షణం నెరవేర్చేటట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం కనుక ప్రయత్నం చేసేటట్టయితే ఈ సంవత్సరం విజయాలను నమోదు చేసుకోగలుగుతారు. కన్యారాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కొద్దిగా గడ్డుకాలం, కొంచెం కేతుగ్రహ రాహుగ్రహ పరిహారాలని పాటించటం చాలా అవసరం. ఇక ఈ కన్యారాశిలో ఉన్నటువంటి మ్యారేజ్ లింక్స్ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళకి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా బాగుంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉంది. సంవత్సరం మొత్తం ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. వివాహం కాని వాళ్ళకి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో వివాహ ప్రయత్నాలు ఫలించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. సంతానం ప్రయత్నం సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి కన్యారాశి వాళ్ళకి ద్వితీయార్థంలో మంచి శుభవార్తలు వినేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ సంవత్సరం బంధుమిత్రుల సహకారంతో, కుటుంబ సభ్యుల సహకారంతో, స్నేహితుల సహకారంతో, సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళ సహకారంతో వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయడంతో పాటుగా కొత్త కొత్త పరిశ్రమలు, ఇండస్ట్రీస్, ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసి అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం కన్యారాశి స్త్రీలకి గోచరిస్తున్నాయి. కన్యారాశి పురుషుల కన్నా కన్యారాశి స్త్రీలకి ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం చాలా బాగుందని చెప్పడంలో సందేహం లేదు. ఓవరాల్ గా ఆలోచించినట్లయితే ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం వ్యాపారాభివృద్ధి చాలా బాగుంది. నూతనంగా ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు నిమిత్తం అప్పులు చేస్తారు. అయితే ఆ అప్పులు తలకు మించినవి కాకుండా చూసుకోవటం ఇది ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి ఆలోచన. ఇకపోతే ఈ కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం గృహప్రవేశ నిమిత్తం ఖర్చు చేస్తారు. అంటే గృహ సౌఖ్యం నిమిత్తం ఖర్చు చేస్తారు. వివాహాది శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. సంతాన పురోగతి బాగుంటుంది. సంతాన వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఒక కొలిక్కి వస్తాయి, ఈ సంవత్సరం పూర్తి అవుతాయి. అలాగే సంతానం కోసం చాలా ఖర్చు పెడతారు. అంటే వాళ్ళ జీవితంలో స్థిరపడటం కోసం కానీ, వారి వివాహాది శుభకార్యాల నిమిత్తం కానీ కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం చాలా బాగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. గౌరవం, అవమానం, అలాగే వెలుగు, నీడ, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి వస్తూనే ఉంటాయి. అలాగే కొంతకాలం అదృష్టం, కొంతకాలం దురదృష్టం ఈ సంవత్సరం ఎమడపడుతూనే ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే ఈ కన్యారాశికి భాగ్యస్థానంలో రాహు సంచారం జరుగుతోంది. వీటి వల్ల కొన్ని అనుకోని ఇబ్బందులు కలుగుతాయి. అట్లాగే అనుకోకుండా ఆకస్మికంగా ధనాగమన మార్గాలు గోచరిస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి ఆకస్మికంగా జరగడం కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇదంతా రాహుగ్రహ ప్రభావం కనుక రాహు యొక్క శుభ ఫలితాల కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుళ్ళో అమ్మవారికి కుంకుమతో అర్చన చేయించండి, శ్రీచక్రార్చన చేయించండి, నవావరణ అర్చన చేయించండి. అలా చేసేటట్లయితే రాహు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక అన్ని బాగున్నప్పటికీ కూడా కొంతకాలం పాటు విషాద గీతాలు పాడుకోవటం, విరక్తి పొందటం, ఇలాగే విషాద గీతాలను వినడం ఇట్లాంటివి ఈ సంవత్సరం చేస్తారు. పొరపాటున ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి పనులు చేయొద్దు. నెగిటివ్ మైండ్ పొరపాటును కూడా దగ్గరికి రానియద్దు. వచ్చేటట్లయితే కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కన్యారాశి వాళ్ళకి గోచరిస్తోంది. అప్పులు చేయటం అనేటువంటిది అదుపులో ఉండటం, అదుపులో ఉంచుకోవటం, షూరిటీ సంతకాలు పెట్టకుండా ఉండటం కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పబడేటువంటి సూచన. అన్ని బాగున్నప్పటికీ ఒకటి రెండు ఆశాభంగా సంఘటనలు జరిగినప్పుడు కొద్దిగా మానసికంగా ఇబ్బంది పడతారు. అప్పుడు మీరు ఈ సంవత్సరంలో గురువార నియమాలు పాటించటం, అలాగే దత్త చరిత్ర పారాయణ చేయటం, దత్త క్షేత్రాలను దర్శించటం, సద్గురువుని ఆశ్రయించటం చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ సంవత్సరం చాలా బాగుంది. మీరు చేసేటువంటి పనులు ఏవైనా సరే మొదలుపెట్టినటువంటి పనిని ఏమాత్రం ఎవరికి చెప్పకుండా, పది మందితో అనవసరమైనటువంటి డిస్కషన్స్ పెట్టకుండా చేయవలసినటువంటి పనిని, అనుకున్న పనిని, చేపట్టిన కార్యక్రమాన్ని ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో పూర్తి చేసేటట్లయితే ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి ఎదురులేదని చెప్పవచ్చు. సోదర వర్గం నుంచి సహకారం లభిస్తుంది. తల్లిదండ్రుల రీత్యా కూడా మంచి శుభవార్తలు వింటారు. తల్లిదండ్రుల సహకారం ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం బలంగా లభిస్తుంది. మేనమామల రీత్యా కానీ, దూరపు బంధువుల రీత్యా కానీ కన్యారాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి వార్తలు వింటారు. అలాగే ఈ సహజ సిద్ధంగానే జాలి స్వభావం, దయా స్వభావం ఉండేటువంటి కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, అలాగే రోగులు ఉండేటువంటి ఆశ్రమాల్లోకి వెళ్ళి సేవ చేసేటట్లయితే వీళ్ళ పూర్వకర్మ అనేటువంటిది నశించి చక్కటి జీవితాన్ని పొందగలుగుతారు. కనుక సహజంగానే వృద్ధులకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఉండేటువంటి కన్యారాశి వాళ్ళకి, రోగులకి, బాధాతర్ప దష్టులకి సహాయం చేయాలనేటువంటి మనస్తత్వం ఉన్న కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి. చక్కగా వాళ్ళకి సేవ చేయగలుగుతారు. తద్వారా లభించేటువంటి చక్కటి పాజిటివ్ ఎనర్జీని ఈ కన్యారాశి వాళ్ళు పొంది ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి అఖండమైన విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. ఇక ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఒక్క రాహుగ్రహ పరిహారాలను కనుక పాటించేటట్లయితే ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కటి ఆకస్మిక ఆర్థిక అభివృద్ధిని, వృత్తి అభివృద్ధిని పొందగలుగుతారు. ఇక గురుగ్రహం యొక్క శుభ ఫలితాలు పొందడానికి నేను చెప్పిన గురుగ్రహ పరిహారాలు పాటించండి. వాటితో పాటుగా రావి చెట్టుకు నీరు పోయటం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం, అలాగే గురుగ్రహ వృక్షమైనటువంటి రావి చెట్టుకు నమస్కరించటం వల్ల గురువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలు ఈ కన్యారాశి వాళ్ళకి ఏర్పడతాయి. ఈ గురువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలు పొందటం వల్ల నూతన వస్త్ర ఆభరణాలు లభిస్తాయి. అలాగే బంగారాన్ని కొనుగోలు చేయగలుగుతారు. అలాగే సంతాన పురోగతి, సంతాన పురోభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. కన్యారాశిలో ఎవరైతే సంతాన రీత్యా చిక్కులు పడుతున్నారో వాళ్ళు నేను చెప్పినటువంటి పరిహారాలు చేసేటట్లయితే తప్పకుండా వాటి నుంచి బయటపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని పరిహారాలను పాటించి కన్యారాశి వాళ్ళందరూ కూడా చక్కటి కుటుంబ జీవితాన్ని, చక్కటి ఆర్థికాభివృద్ధిని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.